పూర్ణచంద్రరావు గారు,
పూర్ణచంద్రరావు గారు,
ఇందాక తమరు డిస్టిక్ డిఈఓ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఫోటో, వాళ్ళ అడ్రస్, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ మీరు చెప్పింది వ్యాలిడ్ పార్ట్.
చెప్పండి
ఒక మాజీ ఐపీఎస్ అధికారిగా మీరు వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. పేరెంట్స్ని తప్పు పట్టలేము ఇక్కడ. పేరెంట్స్లో అవగాహన కల్పించాలి, వాళ్ళని మోటివ్ చేసి ఏం చేస్తే ఈ విద్యా సంస్థలు ఇలా జరుగుతున్న అవినీతి దందా పేరెంట్స్ తెలిస్తే తప్ప ఈ సమాజంలో మార్పు రాదు. మనం రాబోయే రోజుల్లో మీరు చెప్పినట్టు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి జిల్లా కూడా, ఉమ్మడి జిల్లాలైనా సెపరేట్ జిల్లాలైనా డిఈఓ ఫోటో, వారి పేరు, వారి చిరునామా, ఆఫీస్ అడ్రస్, అలాగే ప్రతి డిఈఓ ఆఫీసులో కూడా హెల్ప్ లైన్ సెంటర్ నెంబర్ ఉందండి. యాక్చువల్గా ఎవరు వాడరు, దాన్ని పనిచేయదు, మూలకు పడేశారు. ఆ నెంబర్లు కూడా డిస్ప్లే చేద్దాం. రెండో విషయం, విద్యాశాఖ మంత్రి కూడా మీరు తమరు చెప్పినట్టు చాలామంది ఏ శాఖ ఏ పోర్ట్ఫోలియో ఉందో కూడా ఎవరికి తెలియదు కామన్ మ్యాన్కి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కానీ అన్ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ వాళ్ళకి. అవన్నీ కూడా ముందుంచి రేపు సమ్మర్లో క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. ఇదివరకు ఇందాక మన డిబేట్లో జాయిన్ అయిన పిడమర్తి రవి గారు చెప్పారు, ఇక్కడ రేవంత్ రెడ్డి వారు గారు తీసుకెళ్లి విద్యార్థి సంఘాల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శ్రీ చైతన్య నారాయణ చేసే దందాలని ఎట్టి పరిస్థితుల్లో మేము అరికెడతాం. రాజకీయాల అతీతంగా ఈ విద్యా సంస్థలు నడవాలి, ఆన్లైన్ అడ్మిషన్స్ రావాలి, ఫీజులు కూడా గవర్నమెంటే ఫిక్స్ చేయాలి. కంపల్సరీ గవర్నమెంట్ ఫిక్స్ చేసి ప్రతి జూనియర్ కాలేజీలో రిజర్వేషన్ ఉండాలి. ఎందుకంటే మన సమాజంలో అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మన అడ్మిషన్స్ అలాగే ఉన్నాయి. కౌన్సిలింగ్లో, మెడికల్లో కానీ, పీజీలో కానీ, యూజీలో ఇంటర్మీడియట్ కూడా అప్లికేబుల్ చేస్తేనే ఈ యొక్క దందా తగ్గుతుంది. పేరెంట్స్ వాళ్ళ యొక్క పిల్లల్ని మంచి ఎడ్యుకేషన్ చదివించుకోగలుగుతారు. ఎప్పుడైతే పుట్టగొడుగులాగా వచ్చే ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఆన్లైన్ తీసుకురాగానే కొన్ని మూసుకుంటారు, ఎందుకంటే రెంటల్ పే చేయలేరు వీళ్ళు. మీరు ఇందాక చెప్పారు కోటి రూపాయలు ఇస్తున్నారు యాడ్ ఈనాడులని, ఆ డబ్బులన్నీ ఎవరు సార్? పేరెంట్స్వే కదా. కోట్లాది రూపాయలు పేరెంట్స్ దగ్గర తీసుకుని యాడ్స్ ఇస్తున్నారు, మల్టీప్లెక్స్లో డిస్ప్లేలు పెడుతున్నారు. మన హైదరాబాద్లో అన్ని నగరాల్లో చూడండి హోర్డింగ్స్ అన్నీ ఉంటున్నాయి. ఇది కాకుండా ప్రముఖ సినీ ప్రముఖులతో కూడా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. శ్రీలీల కానీ, మన అల్లు అరవింద్, అల్లు నాగార్జున, అల్లు అర్జున్ కానీ వీళ్ళందరితో
అర్జున్.
అర్జున్.
కూడా, అల్లు అర్జున్ వీళ్ళతో కూడా, ఎందుకంటే వీళ్ళందరూ దాంట్లో చదివేరా లేదా, వాళ్ళు ఏం చూసి యాడ్ ఇస్తున్నారు, వాళ్ళు ఏం చూసి ప్రమోషన్ చేస్తున్నారని కూడా పేరెంట్స్ విచక్షణతో ఆలోచించాలి. మేము పదే పదే Prime9 పేరెంట్స్లో మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలి, మేధావుల్లో మార్పు రావాలి. మీలాంటి మాజీ పోలీస్ అధికారులు కానీ, అడ్వకేట్స్ కానీ, మాజీ బాగా రాజకీయాల్లో నిష్పక్షపాతంగా పనిచేసిన మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరినీ తప్పుపట్టలేము. కానీ ఈ విద్యా వ్యవస్థని రీసెంట్గా నిన్న ఒక కాలర్ ఫోన్ చేశారు, హైదరాబాద్ చుట్టుపక్కల్లో ఈ సిబిఎస్ఈ స్కూల్స్ వచ్చేసారు, కార్పొరేట్ స్కూల్స్, ఒక్కొక్క ఎల్కేజీ అడ్మిషన్కి 10 lakhs donation తీసుకుంటున్నారు.
ఇప్పుడు కార్పొరేట్ విద్యా వ్యవస్థలో సిబిఎస్ఈ కరికులం కానీ స్టేట్ బోర్డు కానీ బంగారు బాతుగుడ్డు పెట్టే వ్యవస్థగా అయిపోయింది. ఎందుకంటే ఇది నిత్యతోరణం, పచ్చ కళ్యాణం లాగా ఉంటుంది ఎడ్యుకేషన్ బిజినెస్ అంటే. ఇంటర్మీడియట్ కాలేజీలేమో నారాయణ, శ్రీ చైతన్య, అవినాష్ ఇంకా సోన్సో కాలేజీలు రాజ్యం వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా సిబిఎస్ఈ కరికులం ఇదివరకు 2-3 ఎకరాలు ఉండాలని వారు సిబిఎస్ఈ స్కూల్ పెట్టాలంటే ఇప్పుడు ఎకరం ఉంటే సరిపోతుంది. తద్వారా ఒక అద్దాల మేడల్లో హంగులు ఆర్భాటాలు పెట్టి ఏసీ క్యాంపస్ పెట్టి పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ పెడితే పిల్లలకి అదే మహాభాగ్యం అనుకుంటున్నారు. ఒత్తిడి లేని విద్యా వ్యవస్థల్లో పేరెంట్స్ సహా కోరుకోవట్లేదు. వీళ్ళందరినీ మార్పు తీసుకురావడానికి మరిన్ని కథనాలు మన ప్రైమ్ 9లో వస్తుంది. ఈ మధ్యతరగతి కుటుంబాలకి ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఏదైతే అందరూ దాంట్లో ఒక నిజంగా బంధించబడ్డారనే చెప్పాలి. ఇందాక ఒక పేరెంట్ చెప్పారు, అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఫీజు ఒకటి రాస్తున్నారు, టీసీ తీసుకున్నప్పుడు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అది కోర్టుకు వెళ్దామన్నా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉండదు. వాళ్ళు అప్లికేషన్ తీసుకున్నప్పుడు పెన్సిల్తో రాస్తారన్నమాట అండి, మీ అబ్బాయికి ఫస్ట్ ఇయర్ 1,20,000, సెకండ్ ఇయర్ ఇంకొక 20,000 పెరుగుతుందని. దాన్ని పెన్సిల్తో మనం అడిగినా కూడా చెరిపేస్తారు. లాస్ట్కి వెళ్ళేటప్పుడు లబోదిబోమని వాళ్ళకి ఏమన్నా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే రికమెండేషన్ చేసుకుంటారు. లేని సామాన్య మానవుడి గతి ఏంటి? ఒక ఆటో డ్రైవరు, ఒక ఎలక్ట్రీషియను, ఒక ప్లంబరు, ఒక చిన్న చిన్న నిరుపేద కుటుంబాల పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళు ఎంతోమంది తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరినీ వాళ్ళ బాధల్ని వెలుగులోకి తీసుకొచ్చి ఈ శ్రీ చైతన్య నారాయణ అక్రమాలను అరికట్టాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం సార్. మీరు ఇచ్చిన సలహా ప్రకారం రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ కూడా సమ్మర్ క్లాసులు ఏప్రిల్ 1ని స్టార్ట్ చేస్తున్నది మనకి అధికారికంగా కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. As per board of intermediate ప్రకారం సమ్మర్ వెకేషను కండక్ట్ చేయడానికి లేదు. గవర్నమెంట్ అధికారులు కానీ ఈ మంత్రులు కానీ ఏం చర్యలు తీసుకుంటారో కూడా మనం వేచి చూద్దాం. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఆశిద్దాం. తీసుకోకపోతే పేరెంట్స్ నుంచి కానీ, విద్యార్థి సంఘాల నుంచి కానీ, మా Prime9 నుంచి కానీ ఏ విధంగా ముందుకు వెళ్తామనేది మీకు రాబోయే రోజుల్లో చూస్తారు. Thank you sir.
Yes, right. ఇక ఈ విద్యా సంస్థల దందాకు సంబంధించి ఇప్పటి వరకు స్పెషల్ డిబేట్లో చాలా మంది విశ్లేషకులు చాలా రకాలైనటువంటి మాటలు చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పటి వరకు మనతో మాట్లాడినటువంటి పెడమర్తి రవి గారు ఎవరైతే ఉన్నారో, మాజీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న పెడమర్తి రవి గారు విద్యార్థి దశ నుండే ఎన్నో తెలంగాణ విద్యా ఉద్యమ నాయకుడిగా ఆయన ఎన్నో కార్యక్రమాలు ప్రజల తరపున, విద్యార్థి సంఘాల తరపున ఆయన గొంతుకను వినిపించారు. ఆయన కూడా ఈ Prime9 channel యొక్క మీడియా సమక్షంలో ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఖచ్చితంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన దృష్టికి ఈ విషయాలన్నీ కూడా మేము తీసుకువెళ్తాము, ఖచ్చితంగా దీనికి సంబంధించి మేము కూడా మా తరపు నుండి ఉద్యమిస్తామని చెప్పి Prime9 channel వారికి ఇప్పటి వరకు మాట ఇచ్చారు. సో అందరిని బట్టి పెడమర్తి రవి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు పూర్ణచంద్రరావు గారు మాజీ ఐపీఎస్ అధికారిగా ఉన్నారు. ఎన్నో డిబేట్లో మనం చూస్తూ ఉంటాము, ఎన్నో రకాలైనటువంటి అంశాల మీద ఇప్పటి వరకు అనర్గళంగా చర్చల్లో పాల్గొన్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా మా VVS Satyanarayana గారు, మీరు పొలిటికల్ అడ్వైజర్గా ఉన్నారు.
Political.
ఇప్పటి వరకు ఎన్నో విషయాల్లో అడ్వైజ్ ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అందుకు మీకు ప్రత్యేకమైనటువంటి